ఒక డాక్టర్ కి స్టెథోస్కోప్ మెడలో ఏ విధంగా ఉంటుందో గుంటూరు జనరల్ హాస్పిటల్ కి జింఖానా వారి సేవలు అదే విధంగా మణిహారం లాగా ఉన్నాయి. వాళ్ళ సొంత హాస్పిటల్ లాగా కేర్ తీసుకొని బిల్డ్ చేయడం అనేది చాలా రేర్. అలాంటి లీడర్షిప్ తీసుకొని జింఖానా ద్వారా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పొదిలి ప్రసాద్ గారికి, బాబురెడ్డి గారికి, అదేవిధంగా వారి సభ్యులందరికీ కూడా గుంటూరు ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నేను ఒక మంచి లైబ్రరీ గాని, ఒక పెద్ద ఆడిటోరియం గాని, ఇప్పుడు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి బిల్డింగ్ గాని, ఇక్కడ జరుగుతున్నటువంటి తల్లి పిల్లల హాస్పిటల్ రాబోయే రెండు ఫ్లోర్లు అంటే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నారు. ఇది అందులో వీరి సొంత డబ్బులు టూ క్రోర్స్ పైగా ఇస్తా ఉన్నారు. కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం అంకితం చేస్తున్న వారందరికీ కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.